హాయ్ అండి, welcome to Annapurna kitchen and vlogs. ఈరోజు మనం అన్నపూర్ణ కిచెన్ వ్లాగ్స్లో ఈరోజు మీకు వైట్ సాస్ పాస్తాది చూపిస్తాను అనమాట. మేము ఇంట్లో ఎలా ట్రై చేసుకుంటామో మీకు అలా చూపిస్తాను. ఇప్పుడు నేను వైట్ సాస్ పాస్తాకి మైదాతో చేసిన పాస్తా కాకుండా ఇట్లా గోధుమతో చేసిన పాస్తా తీసుకుంటున్నాను నేను, బ్యాంబినోది. సో మనం నేను ఏం చేశానంటే ఒక కప్పు పాస్తాని వాటర్ వేసేసి ఇలా ఉడకబెట్టాను అనమాట. తర్వాత జ ఉడికిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లోకి ఇప్పుడు బటర్ వేస్తున్నాను కొద్దిగంత. వైట్ సాస్ పాస్తాకి అనేది మనకి బటర్ కానీ గీ కానీ యూస్ చేస్తే చాలా బాగుంటుంది. ఫ్లేవర్, టేస్ట్ డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. మనం ఎప్పుడు చేసుకునే పాస్తా కాకుండా ఇలా బటర్ యాడ్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. నేను సాల్టెడ్ బటర్ తీసుకున్నాను. సో అది మెల్ట్ అయ్యే వరకు పెడదాం ఒక టూ మినిట్స్. ఇదిగోండి, బటర్ కూడా మొత్తం కరిగిపోయింది, బాగా హీట్ అయిపోయింది ప్యాన్ కూడా. ఇప్పుడు నేను దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేస్తున్నానండి. దాని తర్వాత గ్రీన్ క్యాప్సికమ్, తర్వాత బెల్ పెప్పర్స్, దాని తర్వాత గ్రీన్ చిల్లీ, క్యారెట్. మీ దగ్గర బీన్స్ ఇంకా ప్లస్ బ్రాక్లీ అలాంటి డిఫరెంట్ వెజిటేబుల్స్ ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి ఇంట్లో ఇవే ఉన్నాయి, సో నేను ఇవి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి నీట్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఫిఫ్టీ పర్సెంటే, ఎక్కువ ఓవర్ ఫ్రై అవనవసరం లేదు. ఇదిగోండి, వెజిటేబుల్స్ ఒక ట్వంటీ పర్సెంట్ ఫ్రై అయిపోతున్నాయి కదా. ఇప్పుడు నేను దీంట్లోకి కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. కొద్దిగా అంటే కొద్దిగా, చాలా కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ మనం వైట్ సాస్లో కూడా సాల్ట్ వేస్తాము. సో కొద్దిగా వేస్తున్నాను, మీరు కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేద్దాం. కలిపేసేసి ఇప్పుడు మనం కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కొంచెం ఆరిగానో యాడ్ చేద్దాం. నేను కొంచెం చిల్లీ ఫ్లేక్స్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ వైట్ సాస్లో కూడా వేస్తాం మనము. ఆరిగానో కూడా కొద్దిగా అంత వేస్తున్నాను. వేసేసి కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాం. ధనియా పౌడర్ కూడా కొద్దిగా అంత వేసేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. ఫ్లేమ్ని ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. ఇవి మొత్తం ఫ్రై అవ్వాలి ఒక టూ మినిట్స్. ఫ్రై అయిపోతే తీసేసుకోవచ్చు మనం పక్కకి. ఇదిగోండి, ఫైనల్ టచ్లో కొంచెం సోయా సాస్ కొద్దిగా వేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ చిల్లీ సాస్ కూడా కొద్దిగా అంత వేసుకుందాం. కొద్ది కొంచెం ఒక ఒక స్పూన్ సో చిల్లీ సాస్ వేసుకున్నాను నేను. వేసేసుకొని ఒక్కసారి కలిపేద్దాం. మంచి ఫ్లేవర్ వస్తుందండి, ఎందుకంటే మనం బటర్ యూస్ చేసాం కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది ఆరిగానోకి, చిల్లీ ఫ్లేక్స్కి. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసి పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి, ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి ఫిఫ్టీ పర్సెంట్. ఇంకా నేను తీసేస్తున్నాను, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
ఇదిగోండి, ఇందాక ఫ్రై చేసుకున్న వెజ్జెస్ అన్నీ నేను ఈ బౌల్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్ మళ్ళీ స్టవ్ మీద ఆన్ చేసుకొని మళ్ళీ బటర్ యాడ్ చేద్దాం కొంచెం. ఇప్పుడు వైట్ సాస్ ప్రిపేర్ చేసుకుందాం. సో బటర్ యాడ్ చేసేసి దాన్ని మెల్ట్ చేద్దాం బటర్ని. ఇదిగోండి, నేను వైట్ సాస్ కోసం అని గోధుమ పిండి తీసుకుంటున్నాను. యాక్చువల్గా చాలామంది ఏం చేస్తారంటే మైదాతో చేసుకుంటారు వైట్ సాస్, కాకపోతే అంత హెల్తీ కాదు కదా, అందుకే నేను గోధుమ పిండి తీసుకున్నాను. ఇందాక మనం పాస్తా కూడా నేను వీట్ ఫ్లో వీట్దే తీసుకున్నాను, గోధుమతో చేసిన పాస్తానే తీసుకున్నాను. సో మనకి అదొక భయం ఉండదు మనం మైదా తింటున్నాం అని చెప్పేసి. సో ఈ ఒక two spoons two table spoon ఉంటుంది అనమాట ఈ గోధుమ పిండి. ఈ బటర్లో వేసేసుకుందాం. ఇదిగోనే నేను బటర్లో వేసేస్తున్నాను. వేసేసి కలిపేస్తాను ఒకసారి నీట్గా ఫ్రై చేసుకుందాం ఈ గోధుమ పిండిని నీట్గా. ఇదిగోండి, గోధుమ పిండి బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని నేను మిల్క్ పోసేస్తున్నాను, పాలు దీంట్లోకి. లమ్స్ లేకుండా కలిపేసుకుందాం పాలు పోసేసేసి దీంట్లోకి. ఇదిగోండి, మీకు సాస్ ఎంత కావాలో అంత, మీ క్వాంటిటీ ఎంత ఉందో దాన్ని బట్టి మీరు మిల్క్ యాడ్ చేసుకోండి. సో మీ క్వాంటిటీ బట్టి ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఎక్కువ మిల్క్ యాడ్ చేసుకోండి, తక్కువ క్వాంటిటీ చేసుకుంటే తక్కువ మిల్క్ యాడ్ చేసుకోండి. దగ్గరకు అయ్యే వరకు ఉడికించి ఉడికించండి దీన్ని. ఇప్పుడు ఒక సిమ్లో పెట్టేసేసి ఇదిగోండి, లమ్స్ లేకుండా కలుపుకోండి నీట్గా. నేను ఒక టూ స్పూన్స్ బాగా ఇట్లా యూస్ చేస్తా కలుపుకుంటున్నాను నేను, లమ్స్ ఏం లేకుండా. లమ్స్ అవుతుంది కదా, ఎందుకంటే మనం పిండి కదా, ఇది గోధుమ పిండి కదా, మైదా పిండి కన్నా కొంచెం ఇది సాలిడ్గా ఉంటుంది, ఎక్కువ లమ్స్ అవుతాయి అన్నమాట మైదా పిండిది కంపేర్ చేస్తే. సో నీట్గా ఇట్లా స్లోగా మనం లమ్స్ అని తీసేసుకోండి. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కుక్ అవ్వడం. ఇప్పుడు మనం దీన్ని సిమ్లో ఉడికించుదాం. ఉడుకుతుంది కదండి. ఇప్పుడు నేను దీంట్లోకి చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేస్తున్నాను అండ్ ఆరిగానో యాడ్ చేసి ఒకసారి కలిపేద్దాం. చూడండి, మంచిగా ఉడికిపోతుంది, దగ్గరకు అవుతుంది. ఇప్పుడు దగ్గరకు అవుతుంది కాబట్టి ఇప్పుడు మనం పాస్తా యాడ్ చేసేద్దాం దీంట్లోకి. ఇదిగోండి, నేను ఇందాక ఉడికించి పెట్టుకున్న పాస్తాని యాడ్ చేసుకుంటున్నాను. కలిపేసుకుందాం ఒకసారి పాస్తా అంతా దాంట్లోకి అయిపోయే వరకు. ఒకసారి మళ్ళీ వెజ్జీస్ కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇందాక ఫ్రై చేసుకున్న వెజ్జీస్ కూడా యాడ్ చేసుకొని కలిపేద్దాం. అన్నీ కలిపి సిమ్లో పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ అనేది ఫ్లేమ్ సిమ్లో పెట్టేసేసి ఇదంతా కలిపేసుకుందాం ఒకసారి.
ఇదిగోండి, వెజ్జెస్ అన్నీ వేసేసాం కదా, కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి సాల్ట్ అడ్జస్ట్ చేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు నేను చీజ్ వేసేస్తున్నాను. సిమ్లో పెట్టేసేసి, మన ఇంట్లో చీజ్ ఉంటుంది కదండి, అది చీజ్ నేను వేసేసుకుంటున్నాను. మా ఇంట్లో ఒక పెద్ద క్యూబ్ లాగా తెచ్చారనమాట. సో నేను దాన్ని ఇట్లా కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఇలా వేస్తున్నాను చీజ్. చీజ్ వేసేసి ఇంకా సిమ్లో వదిలేయాలి ఒక టెన్ మినిట్స్ వరకు. క్యాప్ పెట్టేసేసి చాలా సిమ్లో పెట్టేయండి. చూసారా, చీజ్ చూడు ఎట్లా మెల్ట్ అయిపోతుందో చూడండి. ఇంకొకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి తీసేద్దాం. చూడండి, మొత్తం మెల్ట్ అవుతుంది చీజ్. ఇదిగోండి, చీజ్ మెల్ట్ అవుతుంది కదా. సో ఒక టూ మినిట్స్ ఉంచేసేసి ఆఫ్ చేసుకుందాం మనం స్టవ్ని. ఇదిగోండి, ఎంతో tasty white sauce pasta ready అయిపోయిందండి. ఇది మనం ఇది మైదా పిండితో చేయలేదు, అది గోధుమతోనే చేసాం కాబట్టి అందరూ తినొచ్చు. చాలా హెల్తీ కూడా, ఎందుకంటే దీంట్లో మనం పాలు యాడ్ చేసాం, గోధుమ పిండి యాడ్ చేసాం కాబట్టి. మీరు కూడా ట్రై చేయండి ఇలా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.